హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి tomato curry చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఒక ఎండుమిర్చి తుంపి వేసుకొని ఒక పావు టీ స్పూను పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకున్నాక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాము. సో వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ పోపు అంతటిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇలా టమాటా ముక్కలు వేసుకున్నాక ఒక పావు tea spoon salt, 1 table spoon కారం, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. వాటర్ ఇప్పుడే వేయొద్దండి. అసలైన టమాటా కూర టేస్టీగా తినాలంటే నేను చెప్పినట్లు ట్రై చేయండి. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక వీటన్నిటిని కలిపేసుకొని ఉప్పు వేయగానే వాటర్ ఊరుతుంది కూర, ఏ కూరలోనైనా కానీ. సో ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు అన్నీ కూడా ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా. చూడండి, వాటర్ వేయకుండానే కర్రీలో వాటర్ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఎక్కువ వద్దు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకొని చిన్న లిటిల్ బిట్ వాటర్ పోసుకుందాము. చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా 1 2-3 సార్లు కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో కొంచెమే వాటర్ పోసాం కాబట్టి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని తొందరగా దీన్ని మగ్గించుకుందాము. ఇదంతా కూడా వాటర్ దగ్గరకు వచ్చి కూర అంతా ఇరిగిపోయినాక ఈ curry చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఒక్కొక్క 5-10 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది దగ్గరకు వచ్చినాయి కదా. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato curry రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇల్లంతా కూడా మంచి సువాసనతో గుమగుమలాడిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే curry సూపర్గా ఉంటుందండి. సో వీడియో కనుక నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్. వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేస్తారు.